శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి క్షేత్రం ఏమిటంటే అంటే కాశీలో చాలా గొప్పదండి సంకటామాత ఆలయం. అలాగే సంకట వినాయకుడండి ఈయన. అంటే ఎటువంటి విఘ్నాలైనా తొలగించేటువంటి గొప్ప గణపతి అండి. ఇలాంటివి మనకి యాభై ఆరు గణపతులు ఉన్నాయండి కాశీలో. అందులో ఈ యొక్క వినాయకుడి యొక్క విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. పరమమై పరి పవిత్రమైనటువంటి మోక్షదాయక క్షేత్రం ఈ కాశీలో. ప్రతి దేవత కూడా మనకి అనేకమైనటువంటి భక్తుల కష్టాలని తొలగించేటువంటి దివ్య శక్తిని కలిగి ఉంటుంది. ఆ దేవతలు అత్యంత ప్రసిద్ధి పొందినటువంటి వినాయకుడే సంకట వినాయకుడండి. ఆయనతో పాటుగా సంకటేశ్వరి, ఈవిడ్నే సంకటామాత అని కూడా అంటారు. మరి దీని పురాణ ప్రస్తావన ఏమిటి అంటే కాశీఖండం స్కాంద పురాణాల్లో కూడా ఈ వినాయకుల విభాగంలో యాభై ఆరు పేర్లు కూడా వర్ణింపబడి వీరిలో ప్రతి వినాయకుడు కూడా భక్తులచే ప్రత్యేకమైనటువంటి సమస్యలను తొలగించే శక్తి ఉన్నారు అని చెప్పి అందులో సంకట వినాయక అనేటువంటి దేవతని కాశీఖండంలో ఈ విధంగా పేర్కొంది. సంకటేశ్వర రూపోయ సర్వ సంకటనాశన స్మరణాన్ నాశయేత్ పాపం దుఃఖమర్ద వినాయకం. అంటే సంకటేశ్వర స్వరూపుడైనటువంటి ఈ వినాయకుడు భక్తులు ఆయనను స్మరించిన వెంటనే, దర్శించిన వెంటనే అన్ని కష్టాలని కూడా, సంకటాలని, పాపాలని నాశనం చేస్తాడు. సంకటామాత వినాయక ఆలయ ప్రాంగణంలో ఈ రెండు ఒకటే ఉంటాయండి, ఒకే దగ్గర ఉంటాయి. గంగా తీరానికి దగ్గరలో సైంధియా ఘాటు పైన ఉన్నాయండి. మరి అలాగే సంకట దుర్గని ఉగ్రరూపంగా పూజిస్తూ ఉంటారు. భయాన్ని, దుఃఖాన్ని తొలగించే తల్లిగా భావిస్తారు. కాశీఖండం ప్రకారం భగవానుడు స్వయంగా ఈ దేవతను అక్కడ స్థాపించాడు. దానికి ఆధారం ఏమిటంటే అండి, సంకటే సంకటేయా భవే దివ్యే మాతా సంకటనాశని. అంటే సంకటకాలంలో, కష్ట సమయంలో, భయ సమయంలో స్మరించవలసినటువంటి తల్లి సంకటామాత. ఒకసారి కాశీ మహారాగం మా మహానగరంలో పాపరాజు అనేటువంటి భక్తుడు అనేకమైనటువంటి దుఃఖాలతో, రుణాలతో బాధపడుతూ దుర్గామాతను ప్రార్థిస్తే అప్పుడు దుర్గాదేవి ప్రీతిపడి ఆయన ముందర గణపతిని ఆవాహన చేశారు. ఆ గణపతి స్వరూపమే సంకట వినాయకుడు. ఈ విధంగా అన్నట్టు భక్తుల సంకటాలను తొలగించి నేను కాశీలో స్థిర రూపడై ఉంటాను. నన్ను చతుర్థ రోజు ఎవరైతే స్మరిస్తారో వాళ్ళ యొక్క దుఃఖాలని అన్నీ కూడా లేకుండా చేస్తాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందుకే ఈ యొక్క స్వామివారికి దూర్వం అంటే గరిక గడ్డితో పూజ చేయాలండి అందరూ కూడా. అలాగే సంకటామాతని దర్శించాలి తప్పకుండా. ఓం సంకటాదేవ్యే నమః అంటూ మరి అందరూ కూడా స్మరించుకుని తప్పకుండా ఈ యొక్క సంకట వినాయకుడిని, సంకటామాతని దర్శించండి. హరి ఓం తత్సతు. స్వస్తి.